నమస్కారం. రెడ్డొచ్చే మొదలాడు అనే సామెతకు అచ్చంగా ఇప్పుడు ఇవాళ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మాట్లాడిన మాటలు పనికి వస్తాయి అంటున్నాను. అంటే నేను కులాన్ని అవమానించడం కాదు, ఆ సామెత వాడుతున్నాను అంతే. ఆయన రెడ్డి కావడం తాకాకతాళీయమే నా సామెతకు. ఎందుకంటే మొన్నటిదాకా ఆ రావు గారు ఏమో ఉన్న పాల మన సెక్రటేరియట్ని కూలగొట్టి కొత్త సెక్రటరీ కట్టిండ్రు. అప్పుడు నిర్మాణాత్మక సూచనలు అందరం ఇచ్చినాం, దాన్ని ఏం పట్టించుకోకుండా సీతయ్య ఎవడు చెప్పినా వినడు అని ఆయన కేసీఆర్ గారు సెక్రటేరియట్ ఉన్న మంచి సెక్రటేరియట్ను అప్పుడెప్పుడో మనకు నిజాం కాలంలో కట్టిన సెక్రటేరియట్ నాశనం చేసి కూలగొట్టి మళ్ళీ కొత్తగా ఇవాళ సెక్రటేరియట్ కట్టుకున్నారు. బాగానే ఉంది సెక్రటేరియట్, చూస్తే దూరం నుంచి చూస్తే అద్భుతంగా ఉంటుంది, రాచరికం ఉట్టిపడుతుంటుంది, రకరకాల దాన్ని వ్యాఖ్యానాలు వచ్చినా బాగానే ఉంది అంటారు. కానీ అవసరమైన పని కాదు కదా అని. అట్లాగే ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఏమంటున్నారంటే, కొత్త ప్రభుత్వం వచ్చింది కదా, వీళ్ళంట అసెంబ్లీ కూలగొట్టరు కానీ అసెంబ్లీనట ఇక్కడ మనకి ఇందిరా మన ఎన్టీఆర్ గార్డెన్ ఉంది కదా సెక్రటేరియట్ పక్కనే, ఎన్టీఆర్ గార్డెన్లో హూందా ఉట్టిపడేలా సెక్రటేరియట్ పక్కనే మేము అసెంబ్లీని కూడా కడతామని అంటున్నాడు. బాగానే ఉంది. అంటే ఇప్పుడు ఈ భవనాలు కట్టడానికి వీళ్ళు ఎన్నుకున్నది ఎందుకు అసలు అంటే, ఆయన అది కట్టాలి కానీ మేము ఇది కడతాం, ఈ హాయంలో ఇది కడతామని. అంటే ఎట్లా ఉందంటే తోటోడు తొడ కోసుకుంటే మేము మెడ కోసుకుంటాం అన్నట్టున్నది. అసలు భవనాలు అవసరం ఎందుకు పోయింది? ఇవాళ ఎంత అద్భుతంగా ఉన్నది సెక్రటేరియట్ కూడా కూలగొట్టాల్సిన అవసరం లేదు. అప్పుడు ఎందుకన్నామంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సరిపోయేంత సెక్రటేరియట్ ఉండగా ఈ మామూలు సగం రాష్ట్రం విడిపోయి సగం కంటే రెండు వంతులు అటు పోయి నలభై రెండు శాతం మనకు ఎమ్మెల్యేలు మిగిలితే నూట నలభై నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు, అట్లాగే పాలనా పరంగా కూడా అంతే ఉంటారు కదా, తక్కువనే ఉంటారు కదా. దీనికోసం సెక్రటేరియట్ ఎందుకు కూలగొట్టిండ్రు అని అన్నా. నిజంగా చెప్పదలుచుకుంటే ఆనాడు కూడా దాన్ని ఏదైనా ఒక వేరే ఉపయోగించుకొని సెక్రటేరియటే కట్టదలుచుకుంటే, అసెంబ్లీనే కట్టదలుచుకుంటే అప్పుడు రెండు ప్రతిపాదనలు చేశాను నేను. ఔటర్ రింగ్ రోడ్ ఇప్పుడు హైదరాబాద్ సెంటర్లో ఉండాల్సిన అవసరం లేదు, మొత్తము ఔటర్ రింగ్ రోడ్ ఏ పక్కనైనా సరే, అది ఉత్తర తెలంగాణ వైపా దక్షిణ తెలంగాణ వైపా అది నిర్ణయం ఏం చేసుకున్నా సరే ఔటర్ రింగ్ రోడ్డుకు ఐదు కిలోమీటర్ల లోపల దూరంలో, అంటే ఔటర్ రింగ్ రోడ్ బయ అవుట్ బయటనే చేసి బ్రహ్మాండంగా రెండు మూడు వందల ఎకరాలు తీసుకొని అక్కడనే పాల పాలనాపరమైన అన్ని అంశాలు అక్కడ తీసుకెళ్తే ఎంత బాగుంటుంది. ఇప్పుడు చూడండి, హైకోర్టు ఒక వివాదం అయింది. ఏది రాజేంద్ర నగర్లో మన ఏంది మన విశ్వవిద్యాలయం వ్యవసాయ విశ్వవిద్యాలయంలో వంద ఎకరాలు తీసుకొని మనకు హైకోర్టు కడతామంటున్నారు. దాని మీద చాలా వివాదం ఉన్నది. అది వ్యవసాయం పరిశోధనలకు ఇచ్చిన దాన్ని మీరు ఎట్లా తీసుకుంటారు అని చెప్పి మళ్ళీ అక్కడ కూడా రేపొద్దున ఇరికిరుకు రేపొద్దున రష్కు బా మన ట్రాఫిక్ ఇబ్బందులు ఉంటాయి కదా అని. కనుక ఆనాడే నేను ఒక ప్రతిపాదన పెట్టింది ఏంటంటే, ఇప్పుడు సెక్రటేరియట్ కూలగొడతాను కేసీఆర్ గారు పెట్టినప్పుడే ఔటర్ రింగ్ రోడ్ కావాలా, ఒక ఐదు కిలోమీటర్ల దూరం, పెద్ద ఎక్కువ కాకుండా, లేకపోతే ఆనుకొని కూడా ఔటర్ రింగ్ రోడ్ దిగ్గానే అది ఉండేటట్టు చేసుకొని వంద కాదు ఒక వెయ్యి ఎకరాలు సేకరించండి. రాష్ట్ర ప్రభుత్వం సంబంధించిన అన్ని ఆఫీసులు, నేను చెప్పిన మూడు మూడు ఉంటాయి మనకు, చట్టసభలు, కార్యనిర్వాహక వ్యవస్థ, చట్టసభలు అంటే అసెంబ్లీ, అట్లాగే కార్యనిర్వాహక వ్యవస్థ అంటే సెక్రటేరియట్, న్యాయ వ్యవస్థ. ఈ మూడింటికి ఒక్కొక్కటికి కనీసం వంద ఎకరాలు కేటాయించి బ్రహ్మాండంగా ఆనాడు నిజాం పాలకులు ఆరవ నిజాం ఏడవ నిజాం ఎట్లయితే పెద్ద ఎత్తున మన పాలనాపరమైన పరంగా ఇవన్నీ తీసుకున్నారో అట్లానే మరి ఈ మూడు వందల ఎకరాలు తీసుకొని మూడు వందల నాలుగు వందల ఎకరాలు తీసుకొని ఒక్కొక్క దానికి వంద ఎకరాలు పెట్టి బ్రహ్మాండంగా పార్కింగ్తో సహా, ఇప్పుడు ఏంటంటే రేపు రేపు చాలా కష్టం, కార్లు పెరుగుతున్నాయి, పార్కింగ్, ట్రాఫిక్ సమస్య, కనుక ఎలాంటి సమస్యలు రాకుండా మంచిగా ఔటర్ రింగ్ రోడ్ దిగ్గంగానే ఉంటే బాగుంటుంది అన్నాను. కానీ ఆయన పట్టించుకోలేదు. ఉన్న సెక్రటరీ కూలగొట్టిండు, ఈ సెక్రటరీ కొత్తది కట్టిండు. ఇప్పుడు మరొక ప్రతిపాదన వీళ్ళు ఏంటంటే మాకు సెక్రటేరియట్ బదులు సెక్రటేరియట్ పక్కనే అసెంబ్లీ కడతానని ప్రతిపాదన పెడుతున్నారు. ఆ బడ్జెట్ లేదు, ఏడు లక్షల కోట్లు అప్పు చేసిపోయిండు ఆయన, ఆయన జయంగానే మేము అంత ఆగమైనాం అని మాట్లాడుతున్నారు వెంకటరెడ్డి గారు. మరి మింగ మెతుకు లేదు మీసాలకు సంపెంగ నూనె అన్న పరిస్థితి వస్తుంది. మీరు బిల్డింగులు కట్టేదానిక మిమ్మల్ని ఎన్నుకుంది, మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చడానిక, ఇవన్నీ కాకుండా ప్రజలకు మౌలిక వసతులు కల్పించడానిక, రోడ్లేమో అధ్వానంగా ఉన్నాయి, రోడ్డు భవనాల శాఖ మంత్రి ఆయనే, తెలుస్తూనే ఉంది, చూస్తూనే ఉన్నాం. గత సంవత్సరంగా రిపేర్లు కూడా లేవు, నోచుకుంటలేవు. విడిచిపెట్టి కొత్తగా అసెంబ్లీ భవనం కడతాను అవసరం లేదు, ఉన్న అసెంబ్లీ ఉన్న సెక్రటరీ సరిపోతే. అయ్యా మహానుభావులారా, మీరు బిల్డింగులు కట్టకండి, కొత్త చరిత్ర సృష్టించకండి, దయచేసి పరిపాలన ఇప్పుడైనా గాడి పెట్టుకోండి, ఇప్పటి నుంచి పరిపాలన సరిగ్గా నడిపియండి. మీరు వారిని తిట్టడం కోసం మీరు కొట్టడం కోసం కాకుండా నడిపియండి. అట్లా నేను నడిపించే క్రమంలో మీరు మీ రాజకీయ కష్టం తెలుసుకోవడానికి అనేక అవాకులు చవాకులు పేలుతున్నారు, ఒకరి మీద ఒకరు ఫైర్ అవుతున్నారు. చూస్తున్నాం వాళ్ళ అసెంబ్లీలో కూడా చూస్తున్నాం కదా మనం. అసెంబ్లీలో ఏం జరిగింది, ఆయన ఎవరో తాగి పన్నారు, లేకపోతే ఫామ్ హౌస్లో పంటున్నాడు అని మాట్లాడితే అప్పుడు ఏమవుతుంది, మీ సంగతి ఏంది, మీరు కూడా తాగి వచ్చారు అసెంబ్లీకి అని గౌరవ సభ్యుడు హరీష్ రావు మాట్లాడాల్సి వచ్చింది. అందుకని అసెంబ్లీని ఒక బూతుల వేదికగా మార్చకండి, అసెంబ్లీని బ్రహ్మాండంగా నడిపించే ప్రయత్నం చేయండి, చర్చలు జరిగేటప్పుడు హుందాగా జరిపించండి, అంశాల వారి మద్దతు అంశాల వారి వ్యతిరేకత చేయండి. ఇటుపక్క వీళ్ళని కూడా అంటున్నాను, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అక్కడ ఆ మాట్లాడిన తీరును బట్టి ఈయన తాగి వచ్చిందంటే ఇద్దరి వ్యాఖ్యలు తీసేసింది కదా, ధ్వంసం ఉంటా అంటే ధ్వంసం ఉంటా అంటే అటు ఒక ఎమ్మెల్యే మాట్లాడిన వ్యాఖ్యలు అటు వ్యాఖ్యలు, ఇటు పక్కన హరీష్ రావు వ్యాఖ్యలు, ఈ రెండింటిని కూడా రికార్డుని తొలగించారు. ప్రసాదరావు గారు, గడ్డం ప్రసాదరావు గారు స్పీకర్గా చాలా బాధ్యతాయుతంగా చాలా హుందాగా వ్యవహరిస్తున్నారు అంటున్నాను స్పష్టంగా. అది అది ఇద్దరు తప్పే చేశారు మాట్లాడదాం కనుక ఎవరు మొదలుపెట్టినారు, ఎవరు పక్క తర్వాత దీన్ని కొనసాగించారు అనేది ఉన్నది, దాన్ని కూడా తీసేయాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు ఇవాళ రోజుకో వేషంతో మన టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వస్తున్నారు. నిన్ననేమో నల్లబట్టలతో వచ్చారు, నిన్ననే సంఖ్యలు వేసుకున్నారు. సంఖ్యల విషయంలో కూడా స్పష్టంగా నాకు అభ్యంతరం ఏంటంటే వేస్తే అందరూ వేసుకోవాలి. సీతక్క గారి ప్రశ్న కరెక్ట్ కదా, వేస్తే అందరూ వేస్ వేసుకోవాల్సింది సంఖ్యలు, లేకపోతే అందరూ వేసుకోవద్దు. అంటే హరీష్ రావు కేటీఆర్కు దొరలా వాళ్ళు, లేకపోతే వీళ్ళందరి మీద యజమానులా, బానిస, వీళ్ళు ఎమ్మెల్యేలందరూ బానిసలా? నిజమే కదా, సీతక్క గారు అనేది కరెక్ట్. వేసుకుంటే అందరూ మనకు బేడీలు వేసుకొని రావాల్సి ఉంటే, సంఖ్యలు వేసుకొని రావాల్సి ఉంటే వాళ్ళిద్దరికి మినహాయింపు ఎందుకు వచ్చింది? కండువాలు వేసుకుంటే కూడా అంతే కదా. కార్యకర్తలు, నాయకులు, కింది స్థాయి నాయకులు కండువాలు వేసుకోవాలి, పై వాళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు పార్టీ అదికి వస్తుంది, కేసీఆర్కు, కేటీఆర్కు, హరీష్ రావుకు, కవితకు ఇప్పుడు పార్టీ పార్టీ కండువాలు ఇప్పుడు వేస్తున్నారు. అట్లాగే ఇవాళ కూడా సరే నిన్నటి పొరపాటు సవరించుకొని అందరూ ఆటో వారాలుగా మారి వచ్చారు. ఈ వేషాలు ఎన్ని రోజులు, ఈ లొల్లే ఎన్ని రోజులు, అసలు చర్చ ఎప్పుడు జరగాలి? ప్రభుత్వం కూడా దీనికి సహకరిస్తుందని ప్రభుత్వం కూడా అంతకంటే ఎక్కువ చేస్తుంది. ఎన్ని రోజులు అయితే ఎన్ని రోజులు గొడవ కావాలి, అసలు మీ వాయిదా పడాలి, అసలైన సమస్యలు ముందుకు రావాలి. ఇవాళ చూడండి, ఆటో వాళ్ళ గురించి చర్చ కానీ ఒక మూడు నాలుగు చర్చలు పెట్టమని వాయిదా తీర్మానాన్ని ప్రతిపక్షాలు ఇచ్చినాయి. ప్రసాదరావు గారు, గడ్డం ప్రసాదరావు గారు స్పీకర్ అన్నిటినీ ఒక ఒక క్షణం అవుతే ఆమోదిస్తున్నా అనుకున్నాను నేను. మా చదువుతుంటే ఆటో వాళ్ళ సమస్య మీద ఈ వాయిదా తీర్మానాన్ని అని ఆగి తిరస్కరిస్తున్నా ఉన్నాడు. వరుసగా మూడు తీర్మానాలు తిరస్కరించింది వాడు. అంటే మీరు తిరస్కరించడమే కరెక్టు, మేము ప్రతిపాదించడమే కరెక్టు, మా లొల్లి మాదే, మీ లొల్లి మీదే అని వీళ్ళు మాట్లాడుకుంటున్నారా? అంతా ఒకటే ప్రజల సమస్యను పక్కన పెడుతున్నారా నేను అంటున్నాను. ఇవాళ ప్రజల సమస్యలు చాలా ఉన్నాయి. మా మిర్చి రేటు పడిపోయింది, ఇరవై మూడు వేలు ఉండిపోయిన సంవత్సరం ఇవాళ ఇరవై పదహారు వేలు పడిపోయింది. మన ఎనుమాముల మార్కెట్లో హలో లక్ష్మణ ఏడుస్తున్నారు. పత్తి కొనడివాడు లేడు, పత్తి బేళ్ళు ఎక్కడ ఎక్కడైనా నిలిచిపోయినాయి. వడ్లు అయితే అమ్మడం అయిపోయింది, అరకొర ఏమంటారు దాన్ని, అమ్మబోతే అడవి, కొనబోతే కొరివిలాగా తయారైంది. రైతుల పరిస్థితి ఇట్లా ఉన్నది, ఉద్యోగుల పరిస్థితి అట్లా ఉన్నది, అంగన్వాడీ టీచర్ల లొల్లి అట్లా ఉన్నది. ఇవన్నీ ఇట్లా ఉంటే ప్రజా సమస్యలు పక్కన పెట్టి అసెంబ్లీ సాక్షిగా వీళ్ళు పోటాపోటీ ప్రదర్శనలు, పోటాపోటీ లొల్లుడు చేస్తున్నారు. చివరికి కాంగ్రెస్ పార్టీ అధికారంలో నుండి కూడా తాను కూడా ఇవాళ రా చలో రాజ్భవన్కు పిలిపించింది. ఇంతకంటే ఇంకేం లేదు. ప్రతిపక్షాలు ఎవరు, ప్రభుత్వం ఎవరు అనేది తెలియని పరిస్థితి వస్తుంది. ఇంతకంటే దుర్మార్గం ఇంకోటి లేదు. విజ్ఞప్తి చేస్తున్నాను. నమస్కారం.